ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఒక్కరోజు టోకెన్ సమ్మెలో భాగంగా ఈరోజు సింగరేణిలో కూడా అన్ని సంఘాలు కలిపి ఈరోజు ఈ బంద్ను విజయవంతం చేయడానికి సంబంధించి ఈరోజు కూర్చున్నాం. ముఖ్యంగా ఈ యొక్క సమ్మెలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్ మరియు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు కలిసి వస్తే వాళ్ళని కూడా కలుపుకొని ఈ సింగరేణిలో ఒక్కరోజు మే 20 తారీఖున జరగబోయే సమ్మెను ఎలాంటి అవాంతరాలు లేకుండా 100కి 100 రూపాయలు జయప్రదం చేయడానికి మేము ప్రయత్నం చేసే కీలకమైన ప్రెస్ మీట్ ఇది. ఇప్పటికే అన్ని కార్మిక సంఘాలు ఎవరికి వాళ్ళు ఈ బంద్ను సక్సెస్ చేయాలని చెప్పి ప్రెస్ మీట్లు కానీ, బావులలో కార్మికులను ఉద్దేశించి మాట్లాడటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో కార్మిక వర్గానికి కలిసికట్టుగా చాలాసార్లు మనం జేఏసీకి ఏర్పడ్డ సందర్భాలను మనం చూసినాం. ఈ సింగరేణిలో అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు లేకపోతే ఇలాంటి సమయంలో కలిసి పనిచేసిన సందర్భాలను మనం చూసినాం. ఈసారి కూడా ఆ తరుణం వచ్చింది కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్మికుల మీద అదేవిధంగా యజమానులకు అనేక హక్కులు కల్పించి కార్మికులను ఇబ్బంది పెట్టే యొక్క ఏదైతే సమయం ఉందో దాన్ని జయప్రదం చేయాలంటే అన్ని కార్మిక సంఘాలు కలవాలనుకున్నాం. ఈరోజు కూర్చొని మాట్లాడుకుంటున్నాం. రేపు అందులో అన్ని గేట్ మీటింగులు కానీ, సంయుక్తంగా ప్రెస్ మీట్లు కానీ, లేకపోతే సదస్సులు కానీ, వాల్ పోస్టర్సు కార్మిక వర్గాన్ని తెలవడానికి కరపత్రాల ద్వారా చేయడానికి అనేక రూపకల్పన మేము చేసుకున్నాం. కాబట్టి ఇందులో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఐఎన్టీయూసీ నుండి దేవులపల్లి రాజేందర్ గారు, సిఐటి నుండి రాష్ట్ర అధ్యక్షులు మన రాజారెడ్డి గారు, టీబీజీకేఎస్ నుండి మాదాసు రామ్మూర్తి గారు హాజరయ్యారు. అదేవిధంగా ఏఐటీయూసీ నుండి ఎల్లయ్య మరియు తదితర మిగతా కార్మిక సంఘాల నాయకులు. ముఖ్యంగా ఈ సమ్మెకు సంబంధించి ప్రధానమైన అంశం ఏంటంటే ఈ 4 లేబర్ కోడ్లు. ఈ 4 లేబర్ కోడ్లు అనేది 44 కార్మిక చట్టాల నుండి 29 కార్మిక చట్టాలకు బదులుగా 4 కోడ్లను తయారు చేసి ఎలాంటి హక్కు లేకుండా బలహీనపరిచి రేపు రాబోయే రోజుల్లో కార్మికుడికి ఏ సమస్య వచ్చినా చట్టరీత్యలో చట్టానికి వెళ్లకుండా, చట్టానికి వెళ్ళిన న్యాయం దొరకని పరిస్థితులు తయారు చేసి ఈరోజు 4 కోళ్ళు కార్మిక వర్గం మీద రుద్దుతున్న ఈ తరుణంలో ఈరోజు మిగతా ఆర్థిక సంబంధాలు లేకున్నా ఈ భారతదేశంలో అసంఘటిత రంగం కానీ, ఈరోజు కోలు, అదేవిధంగా స్టీల్ లాంటి ప్రభుత్వ ప్రైవేటు రంగ సంస్థలో కూడా ఈ సమ్మె జరగబోతోంది. అదే కాకుండా మన దేశంలో ఉన్న రైతాంగం కూడా ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. కాబట్టి ఇప్పటికే ప్రిపరేటరీ మీటింగ్స్ ఈరోజు కోల్ ఇండియా వ్యాప్తంగా 5 జాతీయ కార్మిక సంఘాల సమావేశాలు జరిగినాయి. ఈసారి కోల్ ఇండియాలో కూడా 100% బంద్ ఉండడానికి కార్యక్రమాలు తీసుకున్నారు. అందులో భాగంగా ఇక్కడ కూడా ఈ యొక్క డిమాండ్స్కు మరియు ఇంకొక 4 జతపరుస్తూ, ముఖ్యంగా సింగరేణిలో నూతన బొగ్గలు రాకుండా, ఈ రోజు సింగరేణి ఎగ్జిస్టెన్స్ ఉండదు కాబట్టి వాటిని ఒక డిమాండ్గా పెట్టినాం. రెండోది, కొత్తగూడెంలో బ్లాక్ VK7 కానీ లేకపోతే మన ఎల్లందు ఎక్స్టెన్షన్, రొంపేట ఎక్స్టెన్షన్, ఆ 2 బ్లాక్లను బొగ్గు తీసే పని, అదేవిధంగా ఓబీ కూడా వాళ్ళే తీస్తూ ఉన్నారు. అట్లా కాకుండా ఇది బొగ్గు తీసే పని పర్మనెంట్ కార్మికులకు చేయాలని, అదేవిధంగా ఈరోజు ఐటీకి సంబంధించి కార్మిక వర్గానికి కోల్ ఇండియాలో ఇప్పటికే 9వ వేజ్ బోర్డు నుంచే ఐటీకి సంబంధించిన పెర్క్స్ మీద రిఫండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధికారులు కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇక్కడ కార్మిక వర్గానికి రిఫండ్ చేయాలని, సొంత ఇంటి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఇది అడిషనల్గా ఈ 4 డిమాండ్ సింగరేణి కార్మికులకు సంబంధించి డిమాండ్. దాంతోపాటు ఈరోజు మినిమం బేసిక్ కార్మిక వర్గానికి 26,000 రూపాయలు ఉండాలనేది, 9,000 పెన్షన్ ఉండాలని తదితర అంశాలన్నీ అందులో పెట్టడం జరిగింది. కాబట్టి 100కి 100 రూపాయలు ఈరోజు కూర్చున్న ఈ నాయకత్వం రేపు అవసరమైతే జనప్రసాద్ గారు, లేకపోతే ముఖ్య నాయకులు రాజిరెడ్డి గారు, ఈ కేసు నుంచి వాళ్ళందరూ గేట్ మీటింగ్లో లేకపోతే ప్రెస్ మీట్లో హాజరవుతారు. ఈరోజు అనేక కారణాలు ఉండడం వల్ల జనప్రసాద్ గారి, రాజిరెడ్డి గారి హాజరు కాలేకపోయారు. కాబట్టి రేపు పెట్టబోయే ప్రెస్ మీట్లలో అందరూ ముఖ్య నాయకులు, ముఖ్యంగా అధ్యక్ష కార్యదర్శులు సంఘాలకు సంబంధించి ఆ యొక్క సమ్మెకు సంబంధించిన ప్రిపరేటరీ కార్యక్రమాల్లో 100కి 100 రూపాయలు అందరూ హాజరై కార్మిక వర్గానికి సంబంధించి అసలు ఏం జరగబోతుందని ప్రెస్ మీట్ల ద్వారా, గేట్ మీట్ల ద్వారా చెప్పి ఈరోజు ఈ సింగరేణిలో 100% సమ్మె జరిగే విధంగా ఈ యొక్క జేఏసీ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.